Hello friends, good morning. ఈరోజైతే కొంచెం లేట్ అయిపోయిందండి. ఇంట్లో పనులు అయితే అయిపోయినాయి, టెన్ అయిపో టెన్కి అయిపోయినాయి, కానీ కొద్దిగా లేట్ అయింది. కాల్స్ మాట్లాడడము, తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ ఫోన్ చేస్తుంటే అలా అలా లేట్ అయిపోయింది అనమాట. సో ఫైనల్గా అయితే దీపారాధన, ఈరోజు సోమవారం కదా, ఇల్లంతా బట్ట పెట్టేసి మళ్ళీ క్లీన్ చేసేసుకుని ఇక్కడ సెట్ చేసుకున్నానండి ఓవర్లాక్ మిషను. డీటెయిల్స్ అడిగారు కదా, చెప్తాను, ఒక వీడియో రూపంలో చెప్తాను. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడే సెట్ అయింది నాకు, ఎందుకంటే ప్లగ్ అనేది ఇక్కడే ఉందన్నమాట. ప్లగ్ పెట్టుకుంటానికి ఈజీగా ఉంటుంది. టేబుల్కి అరేంజ్ చేసి ఇచ్చారు కదా, ఇది వచ్చేసి కింద డ్రెస్సింగ్ టేబుల్ స్టూల్ అనమాట, దాని మీద పెట్టేశాను. ఎలాగో వాడట్లేదు కదా డ్రెస్సింగ్ టేబుల్ అని. సో ఇక్కడ ప్లగ్ ఉంది కాబట్టి ఇక్కడ పెట్టుకున్నాను. ఎందుకంటే ప్రతిసారి మనం మనము షోల్డర్ కోసము చంక దగ్గర లెగుస్తూ ఉండాలన్నమాట. మనకి ఇక్కడ ఫిక్స్ చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. బాగుంది కదా, నాకు అనిపించింది నార్మల్ మిషన్స్ కూడా ఈ ఫెసిలిటీ ఉంటే బాగుందని. ఎందుకంటే పెద్ద పెద్ద మిషన్లు పెట్టాలనుకోండి మనకి అసలు ప్లేస్ లేదు. ఇక్కడ పెడల్ పెట్టాను. అయితే ఇది వచ్చేసి మనకి ఏంటంటే కరెంట్ ఉంటేనే రన్ అవుతుందండి, లేకపోతే రన్ అవ్వదు. అదొక విషయం మనకి తెలుసుకోవాలి. నేను నైట్ పోట్లీ బటన్స్ తయారు చేసి పెట్టుకున్నాను. సో ఇవి ఇవి పోట్లీ బటన్స్ తయారు చేయాలంటే నాకు చాలా చిరాకు వస్తుంది. ఎందుకంటే ఇది ఒకటి రెండుతో పోయేది కాదు, ఒక ఫిఫ్టీ సిక్స్టీ అలా పడతాయి అన్నమాట. నడానికని, అంటే నడానికి ఏం వేసుకోరులేండి, నడానికి కాదు, నెక్కి, హ్యాండ్కి, ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ అవన్నీ కలిపి ఒక ఫిఫ్టీ సిక్స్టీ పడతాయి. సో అలాంటప్పుడు నేను ఏం చేస్తాను అంటే సాంగ్స్ పెట్టుకుని వింటూ ఇవి చేసుకుంటాను అనమాట. అప్పుడు చిరాకు రాదు నాకు. అదేవిధంగా మనకి వీళ్ళకైతే బ్యాక్ నెక్కే కావాలన్నారు. చూసుకున్నాను వన్ వన్ ఇంచ్కి ఎంత వస్తుందని, ట్వంటీ ఫైవ్ దాకా వచ్చినాయి. థర్టీ చేసుకుంటే బెస్ట్ అని చెప్పేసి ఒక థర్టీ అయితే చేసేసుకుంటున్నాను. ఆ మూవీ చూసుకుంటూ చేస్తున్నాను. పిల్లలు కూడా అక్కడ మూవీ చూస్తున్నారు. భగవత్ కేసరి అంటే అమెజాన్లో దేంట్లోనే వస్తుంది. మా వాళ్ళకి ఫేవరెట్ అనమాట. కొంచెం అది జోక్గా ఉంటుంది కదా, బాగుంటుంది కదా, ఒకసారి పదిసార్లు చూస్తుంటారు మా వాళ్ళు. ఏదైనా నచ్చితే ఖచ్చితంగా ఒక ఐదారు సార్లు చూస్తారండి, నచ్చకపోతే ఒకసారి కూడా చూడరు. ఇంకా మా వాడు వచ్చి ఒకటి కావాలని అడుగుతున్నాడు. ఇలాంటివి చేస్తూ ఉంటే డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు అనమాట. నచ్చుతాయి ఇలాంటి వాడికి, ఎందుకో మరి ఆడుకుంటాడు, బాల్స్ను ఆడుకుంటాడు అలాగా. సో మార్నింగ్ అయితే అయిపోయింది. లేవగానే ఇంట్లో పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. టీ పెట్టాలి. నిన్న పాలు కాచాను కానీ ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయాను అనమాట. పాలు కాచినప్పుడు వేడిగా ఉన్నాయి చెప్పేసి పక్కన పెట్టాను. ఇంకా నేను పెట్టడం మర్చిపోయాను, అది కొద్దిగా ఇరిగిపోయినాయండి పాలు. ఇంకా మా వారు చూస్తే తిడతారని చెప్పేసి కొద్దిగా నిమ్మకాయ కలిపేస్తే పాలు మొత్తం మొత్తానికి ఇరిగిపోయినాయి. సగం సగం ఇరుగుతాయి కదా, మొత్తానికి ఇరిగిపోతే అది వడగట్టేసి శుభ్రంగా కొంచెం మంచి నీళ్ళతో కడిగేసి అందులో షుగర్ వేసి ఒక స్వీట్ లాగా తయారు చేసేసాను. నేనే తినేయాలి అది, ఆయన చెప్పకుండా. ఆల్రెడీ మార్నింగ్ పాలు ప్యాకెట్ వచ్చింది, దాంతో టీ కాస్తాను. సేమియా ఉప్మా చేస్తున్నానండి. పిండి లేదు, పప్పు నానబెట్టాలి. ఇడ్లీ రవ్వకి పప్పు నానబెడతాను, అది ఇడ్లీకి పప్పు నానబెట్టాలి. సమ్మర్ కదా, ఇడ్లీయే తింటారు. కానీ టిఫిన్ కూడా బాగానే తిన్నారండి, నచ్చిందంట ఈసారి సేమియా బాగానే తిన్నారు. ఇంక టీ పెడుతున్నానండి. పాలు ఇరుగుతాయని అనుకోలేదు, టీ పెట్టిన తర్వాత కనిపించింది అన్నమాట ఇరిగిపోవటం. ఇంకా వెంటనే మళ్ళీ కడిగేసి మంచి పాలు వేసి ఇప్పుడు సమ్మర్ కదా, ఖచ్చితంగా పాలు ఎక్కువే పడతాయి, ఎందుకంటే పెరుగు ఎక్కువ వాడతామన్నమాట మధ్యాహ్నం సాయంత్రం కూడా. నార్మల్గా సమ్మర్లో కాకుండా నార్మల్గా అయితే కనీసం ఒకసారైనా వీక్లీ టూ త్రీ టైమ్స్ అయినా చారు కాస్తాను. కానీ ఇప్పుడు చారు ఎవరు వేసుకోరు, పెరుగు ఎక్కువ వేసుకుంటారు కాబట్టి పెరుగే ఎక్కువ వాడాలి కాబట్టి పాలు కూడా ఎక్కువే పడతాయి. ఏదో ఇరగవని చెప్పేసి ఫాస్ట్గా కాసేస్తున్నాను. తర్వాత కొంచెంసేపటికి పాలన్నీ ఇరిగిపోయినాయండి. ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయానండి నిజంగానే. తర్వాత అనిపించింది మనం ఇంత కష్టపడింది ఇలాగ తొందరపాటులో మర్చిపోతే ఇలా పోతుందని చెప్పేసి. ఇంకా మా వారు అదే డైలాగ్ వేస్తారు, నువ్వు సేవింగ్ చేద్దాం అనుకుంటావు కష్టపడి మిషన్ కుట్టి, ఇక్కడేమో ఇలా వెనకాల నుంచి ఇలా పోతూ ఉంటాయని. నాకు తెలిసి ఎవ్రీ హస్బెండ్ డైలాగే అది అనుకుంటా నాకు తెలిసి. ఏం చేస్తాం మన హడావిల్లో పిల్లలు గోల ఒకవైపున, పిల్లలతోటి అలాగా మర్చిపోయానమాట. కిచెన్లోకి ఉన్న సంగతి. వేడిగా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వేడిగా ఉన్నాయి పాలు అని చెప్పేసి పక్కన పెట్టాను, ఇంకా అదే మర్చిపోయాను. ఇంకా పాలు స్టార్ట్ అయిపోయినాయి ఇరగడం, నాకు కూడా టెన్షన్ స్టార్ట్ అయింది. ఇంకా స్వీట్ చేసుకుని తినేయడమే, ఏం ఎక్కువ అవ్వదండి, ఒక చిన్న లడ్డు అంత అవుతుంది అంతే. పగి పగిలిపోయినవి ఉంటాయి కదా పాలు, ఎక్కువ అవ్వవు అనమాట. సో ఫైనల్గా నాకు ఉప్మా రవ్వ కూడా బాగానే ఫ్రై అయిపోయింది, మంచి కలర్ వచ్చేసింది. చూసారా ఎంత బాగుందో, పొడి పొడిగా అలాగా మనకి మిక్చర్ ఎలా ఉంటుందో అలా వస్తే చాలా బాగా వస్తుంది అనమాట. చాలా టేస్టీగా వచ్చిందండి ఉప్మా, నిజంగానే ఎప్పుడు చేసేదానికన్నా చాలా టేస్ట్ వచ్చింది. తీసేలోపే సగం మాడిపోతుంది చూసారా. మొత్తం అయితే తీసేసుకుని కొంచెం ఆయిల్ వేస్తాను. యాక్చువల్గా నెయ్యి వేసేదాన్ని కానీ పిల్లలు ఇప్పుడు సమ్మర్ కదా, నెయ్యి వేసామనుకోండి అబ్బో వాళ్ళకి దాహం వేస్తుంది, సెట్ కాదు. కొద్దిగా ఆయిల్ వేసేసి ఇంకో పక్కన పగిలిపోయినట్టున్నాయి పాలు కట్టేశాను. ఇప్పుడు అదంతా తోమేసి మళ్ళీ మంచి పాలు వేయాలి. ఇప్పుడు తాలింపు కోసం నేను కేవలం శనగపప్పు, ఆవాలు, పచ్చిమిరపకాయ, ఒక పచ్చిమిర్చి అంతే, అంటే కరివేపాకు పచ్చిమిర్చి అంతే వాడతానండి. ఎక్కువ వేసినా కూడా తినరు. కొద్దిగా జీడిపప్పు వేస్తాను, తింటారేమో పిల్లలు. ఫ్రిడ్జ్లో ఉన్నాయన్నమాట. ఈరోజు మండే కదా, మార్కెట్ నుంచి తీసుకురావాలి, అన్నీ తీసుకురావాలి, టైం పడుతుంది ఈసారి. టైం ఈ మండే వస్తే టైం వేస్ట్ అవుతుందండి. అంటే మార్నింగ్ అంతా పూజకి సరిపోతుంది మార్నింగ్ అంతా, ఈవినింగ్ ఏమో ఇంక ఇవి సర్దుకుంటారు, ఇవే సరిపోతాయి. పిల్లలకి హాఫ్ డే స్కూల్స్ కదా, ఇంకా మనకి బాగుంటుంది అనమాట ఫెస్టివల్. మొన్న చెప్పాను కదా మీతోటి, కొత్త బ్లౌజులు వచ్చినాయి, కొత్త కస్టమర్లు ఫ్రై గుడ్ ఫ్రైడేకి తీసుకున్నారా తీసుకొచ్చారని చెప్పాను కదా. సో వాళ్ళందరికీ బ్లౌజులు సెట్ అయినాయి అంట. వాళ్ళని చూసి ఇంకో ఇద్దరు వస్తున్నారంట.
చాలా బాగా సెట్ అయినాయి అక్క అని అన్నారు. ఇంకో ఇరిగిపోయినాయండి పాలు. ఇంకా అదంతా క్లీన్ చేసేసుకుని మళ్ళీ కొత్తవి స్టార్ట్ చేయాలి. ఒక లైనింగ్ తెచ్చుకోవాలండి, అర్జెంట్ బ్లౌజ్ ఉంది. నిన్న ఒక బ్లౌజ్ కుట్టేశాను, నిన్న ఓవర్లాక్ చేశాను కదా, భలే ఉంది నిజంగానే. కానీ జాగ్రత్తగా చేయమని చెప్పారనమాట. ఎందుకంటే మళ్ళీ ఫోల్డింగ్ అయిపోయింది అనుకోండి, ఇప్పుడు మనం కుట్టేటప్పుడు ఫోల్డ్ అయింది అనుకోండి కుట్టిప్పితే సరిపోతుంది, కానీ ఇక్కడ అలా కాదు, కట్ అయిపోతుంది అనమాట మొత్తం కూడా. సో జాగ్రత్తగా చేసుకోవాలని చెప్పారు, జాగ్రత్తగానే చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నాను. కుట్టిన బ్లౌజ్కి కుట్టమంటే మాత్రం థర్టీ రూపీస్ ఛార్జ్ చేస్తాను. అది కొంచెం కష్టం అనమాట. ఇంకా కొద్దిగా సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసేసుకుని బాగా మరిగిపోనివ్వాలి. మరిగిపోతే ఇంకో పక్కన టీ పెడుతున్నాను మళ్ళీ కొత్తగా. టిఫిన్ చేయాలండి, టిఫిన్ ఇంకా చేయలేదు. సో ఇప్పుడు వచ్చేసి మరిగిపోయిన తర్వాత నాకు బ్లౌజులు అయితే చాలా ఉన్నాయి. లాంగ్ ఫ్రాక్ ఒకటి ఉంది, స్టెప్స్ ఫ్రాకు, అది తర్వాత కుడతానని చెప్పాను, తర్వాత కుట్టాలి. ఈరోజు ఫస్ట్ కదా, చూడాలి. అన్ని వీడియోస్ పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అన్ని ఛానళ్ళు పోస్ట్ చేయాలంటే టైం సరిపోవట్లేదని చెప్పేసి కేవలం మనకి వ్లాగ్ ఛానల్ అంటే నాకు ఇష్టం కాబట్టి ఖచ్చితంగా వ్లాగ్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా టైలరింగ్ ఛానల్ మీకోసం అనమాట. ఇంకా మిగతా ఛానల్స్ అయితే కష్టము, ఇంకా కస్టమర్స్ కూడా పెరుగుతున్నారు కాబట్టి అన్ని రకాల బ్లౌజులు మీకు కావాలి కదా, అందుకని కొంచెం తగ్గిస్తున్నాను వీడియోస్. అన్ని ఛానళ్ళు పెడుతుంటే టైం అనేది పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది. కానీ దాని తగ్గట్టు అమౌంట్ వచ్చినా రాకపోయినా టైం పడుతుంది. ఇక్కడేమో నీ బ్లౌజులు అనేవి తగ్గిపోతున్నాయి అనమాట. అందుకని చెప్పేసి బ్లౌజులు ఎక్కువ తీసుకుని కొంచెం వీడియోస్ డౌన్ చేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు మొత్తం కూడా ఇలా మరిగిపోతుంది చూసారా, అలా మరిగితే బాగా టేస్ట్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇదంతా బాగా మరిగిపోవాలి. సిమ్లో పెట్టకూడదు, మూత పెట్టకూడదు. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. చాలా బాగా వచ్చింది టేస్ట్ అనేది. ఇంకా చూసారా కొంచెం కొంచెం మరుగుతుంది కదా, అలా మరగాలన్నమాట. సో నేనైతే రోజుకు ఒక టైలరింగ్ వీడియో, ఒక వ్లాగ్స్ అంతే, ఇంకా అంతకుమించి ఎక్కువ పెట్టను. కస్టమర్లు ఎక్కువ వస్తున్నారు కాబట్టి మనకు కూడా బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే అన్ని రకాల బ్లౌజులు కుట్టాలంటే నేను అన్ని రకాల కస్టమర్ల దగ్గర నుంచి తీసుకోవాలి కదా, అలా తీసుకోవాలంటే మళ్ళీ అన్ని ఛానల్లో పెడితే టైం ఉండదు కదా, అందుకని చెప్పేసి నేను ఈ డిసిషన్ అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఇదంతా కొంచెం పలచకున్నంత వరకు ఉంచుకుని మూత పెట్టేసుకోవాలి. వేడికి తగ్గిపోతుంది అనమాట, లేకపోతే మళ్ళీ మెత్తగా అయిపోతుంది. బాగా పొడి పొడిగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది ఈసారి. ఇది కొంచెం ఇంకా కొద్దిగా ఉంటే వాటర్ అనేది మూత పెట్టేసుకోవచ్చు ఆఫ్ చేసి. చూడండి ఎంత పొడిగా వచ్చింది చూసారా.
ఆఫ్ చేస్తాను, ఒక రెండు నిమిషాలు ఉంచేసి ఆఫ్ చేస్తాను. పక్కన టీ అవుతుందండి, కొత్తిమీర వేస్తాను. కొత్తిమీర కడిగేసి వేసేస్తా. నేనైతే కొత్తిమీర మార్కెట్ నుంచి తీసుకురాను, వీళ్ళు అమ్ముతారు కదా బయట, ఒక అంకుల్ వచ్చి అంకుల్ దగ్గర తీసుకుంటాను అనమాట. ఫ్రెష్గా ఉంటుంది. అక్కడైతే ట్వంటీ రూపీస్కి ఇస్తున్నారండి పెద్ద కట్ట అంట. ట్వంటీ రూపీస్ వేస్ట్ కదా, అందుకని చెప్పేసి తీసుకోవట్లేదు. సో అయిపోయిందండి ఫైనల్గా వంట అంతా, అన్నం కూడా అయిపోయింది. పిల్లలకి టిఫిన్ పెట్టేసి స్కూల్కి పంపించేస్తాను. హాఫ్ డే స్కూల్స్ కదా, ఇంకా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, ఇంకా అవసరం లేదంట. మధ్యాహ్నం షిఫ్ట్, ఇంకా ఎప్పుడు మార్నింగే షిఫ్ట్ అనమాట. మన పనులన్నీ అయ్యేసరికి ఇంకా వాళ్ళు వచ్చేస్తారు. ఇంకా రచ్చరచ్చ ఇంట్లో, నాకు బ్లౌజులు అవ్వవు. ఇంకా కామన్లేండి పిల్లలతోటి, ఇంకా అవన్నీ కూర్చుంటే కుదరవు. నేనైతే ఇంకా ఈవినింగ్ లోపు నా ఓవర్లాక్ గురించి చెప్తాను, దీంట్లో కాకుండానే. కస్టమర్లు మాత్రం పెరుగుతున్నారండి. మీతో చెప్పాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్స్ అందరికీ బ్లౌజులు కుదిరినాయి, అన్ని రకాల బ్లౌజులు వస్తున్నాయి కాబట్టి వీడియోస్ అనేవి కొంచెం తగ్గిస్తున్నాను. వీడియోస్ తగ్గించి కస్టమర్ బ్లౌజులు ఒకటే ఛానల్లో అన్నీ పోస్ట్ చేస్తాను అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను చెప్పాను కదా, మీగడ తీసేసి పెట్టాను పక్కన. ఇంకో నేను బీరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకొక సైడ్ వచ్చేసి బెండకాయ ఫ్రై చేస్తాను పిల్లలకి. కొంచెం బెండకాయలు ఉన్నాయి, మళ్ళీ ముదురైపోతాయి. బెండకాయలు ఫ్రై చేస్తే కూడా అయిపోతుంది. సో నేనైతే ఒక టైలరింగ్ వీడియో, ఒక వ్లాగ్స్ వీడియో మాత్రమే పెడతాను రోజుకి. మిగతా అంతా ఇంకా బ్లౌజులు కుడతాను అనమాట. ఎందుకంటే మీకు కూడా అన్ని రకాల బ్లౌజులు రావాలి కదా, అందుకని. ఇంకా అన్ని ఛానల్లో అన్ని వీడియోస్ పెడుతుంటే టైం వేస్ట్ అవుతుంది, అందుకని చెప్పేసి కొన్ని వీడియోస్ తగ్గించేస్తాను. సో దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకుని ముందుగా రెడీ చేసుకున్న కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు వేసేస్తానండి. ఆయిల్ ముందు వేయకూడదండి, ఆయిల్ వేస్తుంటే బాగోదు ఫ్రై అనేది. కానీ నేను మర్చిపోయి ఆయిల్ వేస్తాను అనమాట. ఆయిల్ వేయకుండా ఫ్రై చేస్తేనే బాగా వస్తుంది పొడి పొడిగా. ఆయిల్ వేస్తుంటే జిగురు వచ్చేస్తుంది. లాస్ట్లో వేసుకోవాలి ఆయిల్. అంటే మనం బెండకాయలు ఫ్రై చేస్తాం కదా, అందులో ఉన్న తడంతా పోయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత వేసుకుంటే అప్పుడు బాగా వస్తుంది అనమాట. రెండు బెండకాయల ముక్కలు మర్చిపోయాను వేయటము, బెండకాయల ముక్కలాగే ఉండిపోయినాయి, అందుకని అవి కూడా వేసేస్తున్నా. అన్ని రకాల బ్లౌజులు రావాలంటే మాత్రం అన్ని రకాల కస్టమర్లు కుట్టాలి. కుట్టడానికి టైము సరిపోతుంది కాబట్టి వీడియోస్ అనేవి కొంచెం తగ్గిస్తున్నాను అనమాట. అది చెప్దామనే నేను ఈ కుకింగ్ వీడియో చేస్తూ చెప్తున్నాను. మీకు వస్తాయి డైలీ వీడియోస్ వస్తాయి, కానీ అన్ని ఛానల్లో పెట్టనమాట. జస్ట్ కేవలం రెండు ఛానల్స్లో పెడతాను. అది చూడొచ్చు, లేని టైం ఉంటే పెట్టొచ్చు, లేకపోతే లేదు. కస్టమర్స్ లాంగ్ ఫ్రాక్లు ఇచ్చారు, కొత్త కొత్త శారీస్. సో అవన్నీ మీకు చెప్పాలి కాబట్టి తప్పదు, కొన్ని వీడియోస్ తగ్గించుకోవాలి. ఒకటే కొంచెం సాల్ట్ వేసేసుకుని మొత్తం ఫ్రై చేసేసుకుంటాను. ఇదంతా మగ్గిపోయిన తర్వాత ఒక టమాటా వేసి అది మగ్గిన తర్వాత ఉప్పు కారం వేసుకుంటే సరిపోతుందండి. నాకు కూడా కర్రీ అంతా ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంక ఇల్లంతా శుభ్రం చేసుకుని ముగ్గులు పెట్టేసుకుని పూజ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లెయిన్ బ్లౌజ్ కట్ చేసుకోవాలి. అదేవిధంగా లైనింగ్ బ్లౌజ్ కూడా కట్ చేసుకుని కుట్టేయాలి సాయంత్రం కల్లా.
ఓవర్లాక్ ఇవ్వాలి దానికి. పైపింగ్ ఉంది, పోట్లీ బటన్స్ అవన్నీ ఉన్నాయి. Potli buttons with piping loading అనమాట. అయిపోయిందండి ఇంకా వంట. అన్నము ఆయనకి బాక్స్ పెట్టేశాను, మార్నింగ్ వెళ్ళిపోతారంట. ఇది పెరుగు. ఇక్కడ కర్రీ కూడా అయిపోయిందండి. పిల్లల కోసం బెండకాయ ఫ్రై, పెరుగు తోడు పెట్టాలి ఇప్పుడు, కొత్త పెరుగు, లేదంటే పులుపు ఎక్కిపోతుంది. మిగిలిన కర్రీ ఇంకో చెప్పాను కదా స్వీట్ అది. ఈ పాలు కొద్దిగా చల్లారిన తర్వాత తోడు పెట్టేస్తాను. ఇంకా బాక్సులు కూడా ఇది సేమియా పొడి పొడి వచ్చింది, ఇంకా కొంచెం ఉంది. సో ఇదండి ఈరోజు వ్లాగ్. ఈవినింగ్ కల్లా నేను నా మిషన్ కోసం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank.